ధాతూనాంచ తథా నృప, ధాతువులు కొన్ని వస్తువులు మన ఔషధులకి పనికొచ్చేటువంటి వస్తువులు, అవి కూడా దొంగతనం చేయకూడదు. ఇక రసానాంచైవ ధాన్యానాం, ధాన్యం ధాన్యము కూడా దొంగతనం చేయకూడదు. ఎవరికి ఎగ్జంప్షన్ అంటే దొంగతనం విషయంలో అది కూడా చెప్పారు. ఎవరికి ఎగ్జంప్షన్? బాగా ఆకలిగా ఉండి ఆ ఆకలి తీర్చుకోవటానికి, ఏది ఆ ఆకలి, రేపటి ఆకలి కాదు. రేపటి ఆకలి ఈరోజు లేదుగా నీకు, ఈరోజు ఉందా? ఏమండి నాకు రేపు ఆకలి వేస్తుందేనేమో అని ఇప్పుడే తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి లోకంలో? లేదు. ఈరోజు ఆకలి, ఇప్పటి ఆకలి తీర్చుకోవటానికి ఎవరైనా ఆకలి తట్టుకోలేక ఒకవేళ ఆ ఆహార పదార్థము తీసుకుంటే దాంతో ప్రాణము నిలిచింది కాబట్టి అటువంటి వాళ్ళకి దోషము లేదు, వాళ్ళకి శిక్ష కూడా లేదు. ఎవరైనా పొరపాటున ఏదైనా ఆహారము దొంగతనం చేశారు అని తెలిసింది అనుకోండి, ఏమనద్దు, పాపం వాళ్ళ ప్రాణాలు నిలిచాయి, ఆకలి ఆకలి తట్టుకోలేక, వాళ్ళకి పాపం లేదు. ఇక తక్కిన విషయాల్లో మాత్రం పాపం. దాచుకోవటానికి మనం దొంగతనం చేస్తే మాత్రం పాపం. అది మాత్రమే కాదు, పుస్తకము దొంగతనం చేసినా కూడా పాపమే. పుస్తకస్యాపహారక, చాలామంది పుస్తకాలు దొంగతనం చేస్తూ ఉంటారు. ఇదిగో ఇలా ఇప్పుడే చూసి తీసుకొచ్చి ఇస్తా ఉంటారు. జై పరహస్తం గతం గతం అంతే. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతం. మనం వింటాం కదా, పరహస్తం వెళ్తే పుస్తకము ఎందుకో ఇవ్వాలి అని అనిపించదు, ఇంట్లో లైబ్రరీలో చేరిపోతుంది, సముద్రంలో చేరినట్టుగా చేరిపోతుంది, మళ్ళీ రిటర్న్ చేయాలి అని అనిపించదు. అలా పుస్తకాన్ని దొంగతనం చేయటం కూడా మంచిది కాదు, జ్ఞానం కదా అది. సోమకాసురుడు అని ఒక రాక్షసుడు, వాడేం దొంగతనం చేశాడు? శ్రీహరి యొక్క మొదటి అవతారం, ఏది అవతారం? చేపపిల్లలాగా వచ్చాడు. వచ్చాడు, పుస్తకం దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు, హార్డ్ డిస్క్ ఎత్తుకెళ్ళిపోయాడు వాడు సోమకాసురుడు. ఈ కాలం భాషలో చెప్పాలంటే అంతా సేవ్ చేసి పెట్టిన హార్డ్ డిస్క్ ఒకటి ఉంది బ్రహ్మగారి దగ్గర, ఎత్తుకెళ్ళిపోయాడు. పాస్వర్డ్తో సహా ఎత్తుకెళ్ళిపోయాడు వాడు. బ్రహ్మగారికి ఏం గుర్తురాలా, ఆయన ఓపెన్ చేస్తే ఏమి లేదు అక్కడ కంప్యూటర్లో, ఖాళీ. ఆయన వచ్చి హరిని పట్టుకున్నాడు. అయ్యా నా కంప్యూటర్ పని చేయట్లేదు అన్నాడు. ఏమైంది ఉంటూ చూస్తానంటే ఓహో ఎవరో దొంగిలించేశారు. పుస్తకస్యాపహారక, వాడి కోసం ఆయన చేపపిల్లలాగా అవతరించి సత్యవ్రతుడి దగ్గర చేరి, అటు అట్నుంచి మళ్ళీ సముద్రంలోకి చేరి, అక్కడ ఆ సోమకాసురుని సంహరించి, ప్రళయకాలంలో వాళ్ళు ఆ ఋషులు, ఆ సత్పురుషులు, ఆ భక్తులు వాళ్ళందరినీ కూడా ఆ పడవలో ఎక్కించుకుని వాళ్ళని ఉద్ధరించినటువంటి అవతారం మత్స్యావతారం. జై బలో మత్స్యావతారమూర్తికి జై.
పుస్తకం పుస్తకాన్ని దొంగతనం చేయటం కూడా మంచిది కాదు. దాంతో కూడా లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోతుంది. కర్మ విపాకం అని ఒక గ్రంథం, అది చాలా కొంచెం విచిత్రంగా ఉంటుంది. అది దొరుకుతుంది, దొరికితే చదవద్దు. నేను సజెస్ట్ చేసేది చదవద్దు, ఎందుకంటే వేరేగా అర్థమవుతుంది, మీరు సరిగ్గా అర్థం చేసుకోలేరు. కర్మ విపాకము అంటే కర్మ పండితే ఏమవుతుంది అని. ఇప్పుడు బియ్యము నీళ్ళల్లో వేసి ఉడకబెడితే ఏమవుతుంది? ఏమవుతుంది? అన్నం అవుతుంది కదా, సున్నం కాదు కదా, అన్నమే అవుతుంది కదా. అలాగే కర్మ పండితే ఏమవుతుంది అంటే ఫలం, పుణ్యమో పాపమో అలా మారుతుంది. అలా మారిన కర్మ మనకి ఎటువంటి జన్మనిస్తుంది, మనకి ఎంత ఆయుస్సునిస్తుంది అనే విచారాలన్నీ కూడా అక్కడ చెప్తారు. అక్కడ ఆ కర్మ విపాక గ్రంథంలో ఒక మాట ఒక మాట ఎవరైనా అలా ఉంటే బాధపడద్దు. ఒక మాట అక్కడ ఏం చెప్పారు అంటే, ఎవరైనా పుస్తకాన్ని దొంగతనం చేస్తే భగవంతుడు వాళ్ళకి వేసే పనిష్మెంట్ ఎలా ఉంటుంది అంటే, వాళ్ళ వంశంలో మూగపిల్లలు పుడతారు అని చెప్పి. చూసారా ఇంత పనిష్మెంటా అండి? మరి ఇవన్నీ తెలుసుకోవాలి అనేది అందుకనే కదా. ఇప్పుడు మనం తప్పు చేస్తే పిల్లలకి ఎందుకు అనే ఒక మాట, దానికి కూడా అక్కడ చెప్పారు సమాధానం. పిల్లల్ని ఎవరు కూడా వేరేగా చూడరు, తమ నుంచి తామే అన్నట్టుగా చూస్తారు. పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళంతా తామే, ఆత్మావై పుత్రనామాసి, నేనే ఆత్మస్వరూపం అన్నట్టుగా చూస్తారు పిల్లలు కానీ ఎవరినైనా సరే. వాళ్ళ విషయంలో ఎటువంటి దోషాలు లోపాలు కనిపిస్తే ఎంత బాధ, ఎంత కష్టం. ఇటువంటివన్నీ ఎందుకు అవుతున్నాయి అని అంటే ఎప్పుడో ఏదో చేసిన లోపము దోషము కారణంతో ఇటువంటి శిక్షలు పడుతున్నాయి అని అక్కడ ఆ కర్మ విపాకంలో చెప్పిన మాట. అందువల్ల ఎవరైనా వంశంలో ఇంట్లో అటువంటి బాధలతో ఉండే పిల్లలు ఉంటే గనక వారికి ఆ బాధ పోయేందుకోసం, ఇంకా మాటలు రావట్లేదు పిల్లలు, రెండేళ్ళు మూడేళ్ళు మాటలు రావట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదో అప్పుడప్పుడు అట్లా చిన్న చితగా మాట్లాడుతున్నాడు, దత్త అత్త తాత ఇటువంటివి మాట్లాడుతున్నాడు అన్నవాళ్ళు పేదలకి పుస్తక దానం చేయండి, చాలా మంచిది అది. పుస్తక దానం చేయండి, గురుగీత లాంటి గ్రంథాలు దానం చేయండి, భగవద్గీత లాంటి గ్రంథాలు దానం చేయండి. అందుకనే ఆ గ్రంథాల్లో మనకి చెప్పేది భగవద్గీతలో కూడా రాసి భగవద్గీత దానం చేస్తే, అప్పట్లో ప్రింటింగ్ లేదు కదా, అందువల్ల రాసి ఇమ్మన్నారు. ఇప్పట్లో ప్రింట్ అయిన పుస్తకాలు దానం చేస్తే కూడా అది పిల్లలకి చాలా ఉపకరిస్తుంది.
పాపం ఆ పిల్లలు కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఎక్కువగా ఆటిజం ఆటిజం గురించి వింటాం. ఓ ఎక్కడ చూసినా ఆటిజం ఆటిజం అని పిల్లల్లో. మరి అది గర్భదోషమో లేదా ఆ బాల్య దోషమో లేదా అన్నదోషమో లేదా పరిసరం వాతావరణ దోషమో లేదా అన్నీ కలిసి వచ్చిన దోషమో మనకి చెప్పడం కష్టం. కానీ అది ఎక్కువైంది ఈ కాలంలో, అది ఎక్కువైంది, అది వింటున్నాం మనం. ఆ సమయంలో ఆ పిల్లల్ని జాగ్రత్తగా, అందుకనే గర్భంలో ఉన్నప్పుడే ఆ పిల్లల రక్షణ కోసం ఆ తల్లులు కానీ ఆ తండ్రులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వారి ఆ పర్యావరణం వారి వాతావరణం అంతా ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుని వాటిని పాలిస్తే ఆ పిల్లలు కూడా బాగుంటారు. అలా పుస్తక అపహారక, పుస్తకాన్ని దొంగతనం చేస్తే వచ్చే దోషాల్ని ఆ కర్మ విపాకంలో ఆ ప్రకారంగా చెప్పారు. ఇక తృణకాష్ఠ సమూహానాం ఫలాదీనాం నరాధిప, కట్టెలు కట్టెలు దొంగతనం చేసినా, ఇంకా ఏమైనా వస్తువులు దొంగతనం చేసినా, ఫలాదీనాం పళ్ళు ఏమైనా దొంగతనం చేసినా కూడా. బో శంఖలిఖితులు అని భారతంలోనే ఒక కథ వస్తుంది, గుర్తుందో లేదో మీకు తెలియదు, స్వామిజీ వారు చెప్పారు. చెప్పినప్పుడు అక్కడ ఆయన ఆ శంఖలిఖితుల్లో మహర్షి ఏదో బాగా పండింది కదా, ఇంకేమి రాలిపోయేలాగా ఉంది అని ఆ మామిడి పండు కోసం వెళ్తాడు. వెళ్ళంగానే పడిపోతుంది, అది పడిపోతుంది. పడిపోతే రాలిపోయింది కదా, రాలిపోయింది ఎవరికి అని చెప్పి అప్పటికే చిలక కూడా కొట్టింది, చిలక కొట్టిన పండిది అని చెప్పి దాన్ని తీసుకున్నాడు ఆయన. తీసుకుని కొంచెం రుచి చూశాడు. చూసి ఆయనకి ఒక అనుమానం వచ్చింది, అరేరే ఇది మంది కాదు కదా, ఎవరిదో మనం తీసేసుకుని తిన్నాము, దీనికి మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని అనుకున్నాడు.